అందరికీ నమస్కారములు. మిత్రులారా, మనమందరికీ తెలుసు, దేశంలో పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నవి. ఇందులో భాగంగా మన తెలంగాణలో మే 13 తారీఖు నాడు పోలింగ్ ఉన్నది. దీనికి మన కరీంనగర్ నుండి కరీంనగర్ పార్లమెంట్ సీట్ కొరకు మా బీఆర్ఎస్ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు బి వినోద్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. మనమందరికీ తెలుసు, వినోద్ కుమార్ గారు గతంలో కరీంనగర్ కూడా ఎంపీగా చేశారు. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు వినోద్ కుమార్ గారు కరీంనగర్కి స్మార్ట్ సిటీ తెచ్చారు. స్మార్ట్ సిటీ అంటే 1000 కోట్లు అన్నట్టు. ఈరోజు మనం చూడొచ్చు, కరీంనగర్ చాలా అందంగా ఉన్నది. ఎందుకంటే ఆ ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేసినారు. అదేవిధంగా కరీంనగర్ టు మనోహరాబాద్ రైల్వే జంక్షన్ మరియు మనకు కరీంనగర్ టు జగిత్యాల్, కరీంనగర్ టు సిరిసిల్ల అటువంటి హైవే రోడ్స్ కానీ, అటువంటి మళ్ళీ కరీంనగర్లో మిడ్వైఫరీ నర్సింగ్ కోర్స్, సివిల్ హాస్పిటల్ అనేక అభివృద్ధి పనులు చేసినారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా అభివృద్ధి పని చేయడానికి ముందుకు వస్తున్నారు. వారికి మేము ఈరోజు నుండి, నేను సయ్యద్ నయీం, టీఆర్ఎస్ పార్టీ పాత కార్యకర్త, ఉద్యమకారుణ్ణి, నాతోని నాహిద్, అదేవిధంగా హాజీభాయ్, ముబీన్, ఇస్మాయిల్ భాయ్, అస్కర్ భాయ్, మన తక్దీర్ భాయ్, బాజాన్, మనమందరము బూత్ మెంబర్స్ ఈరోజు నుండి కరీంనగర్ శివాజీనగర్ 24 డివిజన్లో బూత్ నంబర్ 261లో ప్రచారానికి బయలుదేరుతున్నాము. మేము ప్రతి గడప గడపకు పోతాం, ప్రతి ఓటర్స్తో కలుస్తాం. కలిసి వినోద్ కుమార్ గెలవటం ఎంత మాకు అవసరమో, మా కరీంనగర్కి ఎంత అభివృద్ధి చేస్తారో వివరిస్తాం. మాకు ఎన్నికలు కొత్త కాదు. మేము తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రతి నుండి ఈ రోజు వరకు ప్రతి ఎన్నికల్లో పనిచేసినాం. ఈరోజు కూడా ఒక బీఆర్ఎస్ సైనికులుగా మేము ప్రతి ఇంటికి పోయి వాళ్ళకి వివరిస్తాం. కేసీఆర్ గారి నాయకత్వం తెలంగాణకి ఎంత అవసరమో, మన ఢిల్లీలో మన పార్లమెంట్లో మా నాయకులు ఉంటే మనకు ఎంత లాభమవుతుందో ప్రతి ఓటర్కు మేము వివరించి వాళ్ళతోని ఓటు వేయించే వరకు వాళ్ళతో మాట్లాడుతుంటాం, కలుస్తుంటాం. ఇది మా బాధ్యత. ఎందుకంటే ఒక కార్యకర్త ఫస్ట్ ఇంటికి పోయి కార్యకర్త బాధ్యత అంటే ఓట్లు వేయించడం, ఆ పార్టీకి న్యాయం చేయటం, అది మాకు తెలుసు, చేస్తాం. ఎందుకంటే మా పార్టీ ఒక సెక్యులర్ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, ఉద్యమ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా అభివృద్ధి కూడా చేసింది. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి తెలంగాణకు అభివృద్ధి కూడా చేసింది. కాబట్టి మాకు ఓటు హక్కు అడిగే హక్కు ఉన్నది. జనాలు కూడా మనకు ఓటు వేస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది. మేము కష్టపడతాం.
మిత్రులారా, మా అభ్యర్థి గురించి చెప్పాలంటే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు ఒక మేధావి, ఒక అడ్వకేట్. కరీంనగర్లో జన్మించి పక్కా లోకల్ కరీంనగర్, ఇక్కడనే ఇల్లు ఉన్నది. ఆయన ఒక ప్రతి కార్యకర్తతో కానీ ఒక ప్రతి ప్రజలతో కానీ మమేకమై ప్రతి సమస్యలో ఉంటారు. కరోనా సమస్యలో కానీ, కరోనా టైంలో ఎవరు రాలే ముందుకు. బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ కనబడలే నాయకులు. అదే మా నాయకులు కమలాకర్ అన్న కానీ, అదే విధంగా మా వినోద్ అన్న గారిని ప్రజలు ఉన్నారు, వాళ్ళు బాధ తెలుసుకున్నారు. అటువంటి నాయకులకు మనం పోగొట్టుకోవద్దు. కాబట్టి మరొక్కసారి మేమందరం మీ మీడియా ద్వారా కోరుతున్నాం ఒకటే, ఒక మేధావికి, ఒక మంచి వ్యక్తికి, ఒక మంచి నాయకునికి మనం ఎన్నుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.